బై ఒకటి నాలుగు ఎకరాలు
ఎప్పుడు వచ్చింది? పట్టాదారు రెండు పద్దెనిమిదిలో వచ్చింది. డెబ్బై ఒక్క సర్వే నెంబర్ల బై ఒకటి, నాలుగు ఎకరాల పంతొమ్మిది గుంటలు. కరెక్ట్. తల్లిదండ్రుల నుంచి సంక్రమించింది, పట్టా భూమి.
సంక్రమించింది, పట్టాభూమి.
సార్ పర్ఫెక్ట్. ఇది ఎవరి పేరు మీద ఉన్నది చూద్దాం. ఆగు. ఇది పోర్శెట్టి శ్రీనివాస్. ఎవరైనా పోర్శెట్టి శ్రీనివాస్?
బతలంతో
తమ్ముడు తమ్ముడు
తమ్ముడు అయితే సార్ ఆయన.
పోర్శెట్టి శ్రీనివాస్
ఈయనకు తమ్ముడు, ఈయనకు తమ్ముడు, ఈయన కొడుకు,
ఆయనకు తమ్ముడు.
చిన్నోడా?
నడిపోడు.
నడిపోడు. ఒక ఇప్పుడు మీ తండ్రికి ఎంతమంది పిల్లలు? మీరు ముగ్గురా?
ముగ్గురు ముగ్గురు
ముగ్గురు. ముగ్గురా నలుగురా? నలుగురు.
ముగ్గురు ముగ్గురు
ముగ్గురు. ఓకే, ముగ్గురు. నువ్వు పెద్ద, ఆయన నడిపి సీను. సీను నడిపాయన. తర్వాత ఆయనకి చిన్న ఆయన నానాజీ.
నానాజీ.
అందరు ఈ బంబగట్టలో ఉంటారా?
ఇక్కడనే సార్, ఇదే సార్ మూడు ఇల్లు వాళ్ళకి.
లే,
ఓకే, సమజ్ గయా. కాదా? ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఈ నాలుగు ఎకరాల ఇరవై గుంటలు ఎవరు చేసుకుంటారు? ముగ్గురు పంచుకున్నారా?
నాలుగు సార్, మనిషికి అంతనే.
ఈ పోర్సెట్టి సీన్ ఎవరు
మా ఆయన సార్, మా ఆయన.
అంటే మీ నా మీ తమ్ముడు. మీ తమ్ముడు పేరు మీద అండ్ మీ భర్త పేరు మీద నాలుగు ఎకరాలు పంచాయతీ ఎకరాలు జైలు పోవాల్సిన అవసరం వచ్చింది.
వాళ్ళు
పదమూడు ఎకరాలకి
ఒక్కరు చెప్పండి,
కేసు పెట్టింది కదా సార్,
వెళ్ళి సార్.
ఒక్కరు చెప్పండి.
వాళ్ళు కేసు పెట్టింది. నేను అక్కడనే వాళ్ళు
ఎవరు వాళ్ళంటే ఎవరండి?
బూరు కూడా
గురు కూడా
బూరుగుడ కంబగడ్డకి ఎందుకు పంచాయతీ?
మీకు కొత్త బుక్ వాతనా వైలనా
అక్కడ అక్కడ ఉండేది వాళ్ళు తలని
వాళ్ళు తలండి, వీళ్ళ వంశం కాదు.
ఇలా డిఎస్ పెండింగ్లో కొత్త బుక్ ఆగింది మామూలు.
ఒక్కరు చెప్పండి. నీకు నీకు ఐడియా ఉంది ఈ కేసు గురించి? ఎవరు చెప్తారు ఈ కేసు గురించి?
పవన్ లేడా? పవన్.
పిలు.
మా వాళ్ళు దున్నే
అట్లా కాదమ్మా, మీ భూమి ఎక్కడున్నది?
ఇక్కడ ఉంది సార్,
ఇదే అంటే ఈ అంబగడ్డ శివార్లనే ఉంది, అంబగడ్డ శివార్లనే ఉన్నది.
అంబగట్టి వారే.
అయితే మీ భూమిని మూడు దున్నతందుకు పోయిండ్రు. పోతే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు?
వాళ్ళు ఒకటి బండే
వాళ్ళంటే ఎవరు?
తలండి బండి బాబా,
తలండి
బండే బావ మల్లయ్య
బండి బాబా, తలండి మల్లయ్య.
తలండి మల్లయ్య, తలండి బండి బాబా వచ్చిండ్రు. వచ్చి ఏమన్నారు?
అంటే ఎందుకు దున్నుతాళ్ళు మా భూమి అన్నారు.
వాళ్ళ భూమి అంటే మీకు పట్టదారు పాస్బుక్లు ఉన్నాయి కదా, పట్టా అని కూడా రాసి
ఉన్నది ఉన్నది, లేదంటే కొట్టింది, లాలే కొట్టింది.
అట్లా కాదమ్మా, మీరు దున్నుకుంటారు భూమి, వచ్చి వాళ్ళు వచ్చి మీ మీద దాడి చేసిండ్రా?
బండలు.